నమస్కారం అండి.
ఏం పేరండి?
నా పేరు శ్రీదేవి. మా వారి పేరు అంజిరెడ్డి.
అంజిరెడ్డి.
అవును.
ఏం చేస్తుంటారు మేడం?
మా వారు సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ చేశారు, రిటైర్డ్ అయ్యారు.
రిటైర్డ్ అయ్యి 6 ఇయర్స్ అయింది.
ఏం జాబ్ చేస్తారు central government?
Mineral exploration corporation, mineral exploration corporation limited.
Retired already 6 years అవుతా ఉంది.
Retired 6 years అయింది.
ఎక్కడ ఏరియా? ఎక్కడ?
ప్రాపర్ ఆలేరు మాది, ఇక్కడే బాలాజీ రెసిడెన్సీ, ఉప్పల్లి పోయింది పక్కకు.
ఉప్పల్ డిపో అంటే మల్కాజ్గిరి పార్లమెంట్ కిందకే
ఇక్కడ ఇన్నే
Number Buddhanagar number road number 1.
ఉదాహరణ.
రోడ్ నెంబర్ 1 ఇన్నే పక్కనే.
మీకు పొలిటికల్ అవగాహన ఉంది కదా సార్?
పొలిటికల్ ఇదివరకు ఉండే కనుక మేము ఎంప్లాయీస్ కదా,
ఏమా అంటే ఎంప్లాయీస్కి పొలిటికల్ మీద ఎంపీ ఎలక్షన్ అయితే వస్తూ ఉంది.
ఎంపీ ఎమ్మెల్యే అని ఓట్లు వేస్తాను.
ఇక ఆల్రెడీ ఆల్మోస్ట్ ఎలక్షన్ కూడా దగ్గరకు వచ్చింది.
అవును,
అవును అవును కరెక్ట్ అవును.
ఇక 1 వీక్ ఏ ఉంది, 13 నాడు ఎలక్షన్ ఉంది. ఓటు వేయబోతా ఉన్నారు మీరు. ఎట్లా ఉంది ఇప్పుడు? ముగ్గురు అభ్యర్థులు తెలుసా మీకు? తెలుసా మేడం?
తెలుసు.
తెలుసు.
బీఆర్ఎస్ నుంచి ఎవరున్నారు?
నాకైతే ప్రజలందరికీ నమస్కారం. నాకు మాత్రం మోడీ అంటే చాలా అభిమానం అండి. కానీ మోడీని ఎలా మాట్లాడుతున్నారంటే 500 సంవత్సరాల నుంచి పోరాడి పోరాడిన
రామ్ మందిర్
రామసీతాదేవి మన వైపు వచ్చిండ్రు.
అవును.
కానీ ఇప్పుడు ఏమంటారు జనాలు, మోడీ అది ఆ అయోధ్యను అడ్డు పెట్టుకుని రకరకాల ఉపయోగిస్తున్నారు అంటారు.
ఓట్ల కొరకు
అది తప్పు. ఎందుకంటే అది మనకు రావాల్సింది వచ్చింది, మన ఇక్కడ రాసింది కాబట్టి మనకు వచ్చింది. అంత పోరాడి అంతమంది చనిపోయినప్పుడు ఎందుకు రాలే, ఇప్పుడే ఎందుకు వచ్చింది అంటే ఇప్పుడు ఈయన అయోధ్య కావాలని అడ్డు పెట్టుకున్నారా?
రామ మందిరం.
కాదు. కానీ నిజమైంది మనం మంచి వాళ్ళం కాబట్టి మనకు వచ్చింది. కానీ మోడీ మాత్రం చాలా అభిమానం. అసలు మోడీ చేసిన పనులు చెప్పడానికి నా నోరు సరిపోదు, చాలా చాలా ఉన్నాయి. కానీ అందరు అది అభిమానిస్తలేరు. ఎందుకు ఇస్తలేరంటే వాళ్ళకి తెలియదు.
వాళ్ళే మరి వాళ్ళు
ఇప్పుడు అందరు పిచ్చి పథకాలు పెడుతున్నారు. ఎందుకంటే ఆ పథకాలు ఏవి వద్దు, పథకాలు చేసి మంచి మనుషులకు బద్ధకం తెస్తుండ్రు, పని సోమరిపోతులను తయారు చేస్తుండ్రు.
సోమరిపోతులను తయారు చేస్తున్నారు.
అదే పథకాలన్నీ తీసి మనకు కావాల్సింది ఏంటిది?
అన్ని ఫ్రీ
విద్య, వైద్యం, ఈ రెండు చాలు.
వైద్యం.
నా ఉద్దేశం అది. ఈ రెండు ఫ్రీ పెట్టి మొత్తం పథకాలు తీసేయండి. 10 ఎకరాలు 15 ఎకరాలు ఉన్నాడు ఎంతెంత డబ్బులు బ్యాంకులో వేసుకుంటుండు. 2 ఎకరాలు ఉన్నాడు కొద్దిగా వస్తున్నాయి కదండి, మరి వాడు ఇబ్బంది పడుతుందా లేదా?
అట్లా చెట్లకు పుట్టలకు కూడా ఇస్తున్నారు రైతు బంధు.
చెట్లకు పుట్లకి ఇవ్వడం ఎందుకు, వాళ్ళని ఇబ్బంది పెడుతుండు ఎందుకు? అయినా వాళ్ళు కుర్చీలో కూర్చున్న వాళ్ళకి అన్ని డబ్బులు ఇవ్వడం ఎందుకు?
ఒక రకంగా వాళ్ళే దోసుకున్నారు కదా మేడం ఇదంతా.
అంతే కదా.
ఉన్నోళ్ళు ఉన్నోళ్ళే పంచుకున్నారు.
అది చాలా తప్పు.
లిక్కర్ షాపులు పెట్టుడు, ప్రజలకు నష్టమే కానీ దానివల్ల
కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కాదు. అన్నీ తీసేసి మంచి పని చేసే వాళ్ళను పని చేయబెట్టి, పనికి వాళ్ళను కొంచెం కూర్చుండబెట్టి, పని చేయని వాళ్ళను కొంచెం తినబెట్టి, ఏ పథకాలు వద్దు, విద్య వైద్యం చాలు.
కాదు మేడం, మీరు ఏమంటున్నారంటే మోడీ గురించి ఎంత చెప్పినా సరిపోదు, చాలా చేశాడు మోడీ అని మీరు అంటా ఉన్నారు.
అవును,
మోడీ తెలంగాణకు ఏం చేయలేదు ఈ 10 సంవత్సరాల, గాడిద గుడ్డే ఇచ్చిండు అని చెప్పి రేవంత్ రెడ్డి అంటా ఉన్నారు.
అది చాలా పొరపాటు. ఆ గడిద గుడ్డు చూపించాడు చూడు, అది అట్లా చూపెట్టడం తప్పు. అట్లా కాదు, చూపెట్టకూడదు. ఆ గాడిద గుడ్డు ఏంటండి, దాని మీనింగ్ ఏంటి?
గాడిద కూడా
గాడిద గుడ్డును చూపెట్టడం ఎందుకు?
అదే ఒక సీఎం అభ్యర్థి ఆయన, సీఎం క్యాండిడేట్, సారీ సీఎం ఇప్పుడు.
తప్పు. సీఎం క్యాండిడేట్ ఏ పద్ధతికి ఉండాలో ఆ పద్ధతి ఉండాలి. గాడిద గుడ్డును చూపెట్టకూడదు. మోడీ చేసే వరకు చాలా 100% కరెక్ట్ చేసిండు. 99 కదా, 100కి 100 చేసిండు. కానీ వీళ్ళు అర్థం చేసుకుంటలేరు. అది మనం ఏం చేయలేము.
మీరు
కానీ మన వాస్తవంగా మనం ఓటు ఎవరికి వేయాలి, ఎవరిని గెలిపించాలి, మన బుర్రలో ఉండాలి అది.
మనకుంది మొత్తానికైతే, మనకు ఆలోచన ఉంది ఎవరికి ఓటేయాలో.
అది మనం తెలుసుకుని నిలకడ పెట్టుకోవాలి. ఒకరి దగ్గర చెప్పడం కాదు, మనం నిర్ణయించుకోవాలి.
పబ్లిక్ అందరూ తెలుసుకోవాలి అట్లా.
అది
మీరు కేటీఆర్ కూడా, కేటీఆర్ ఐడియా ఉందా?
ఉంది.
కేసీఆర్ వాళ్ళ కొడుకు.
కేసీఆర్ కేటీఆర్.
కేసీఆర్, కేటీఆర్, కవిత,
జై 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 శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా, ఉద్యోగాలు వస్తాయి అంటున్నాడు.
అబ్బా ఇది కరెక్ట్ కాదు.
మరి ఆయన ఎంతమంది నింపిండు, ఎంతమంది లేని నింపిండు.
ఆయనకి అవన్నీ చెప్పాలంటే చాలా కథంగా ఉంటుంది, వద్దులేండి, వేస్ట్.
అది వేస్ట్ అంటారా మాట్లాడుకోండి. దాంతోపాటు నిన్న కూడా ఒక అద్దంకి దయాకర్ మీకు తెలుసా, కాంగ్రెస్
అవును, అన్నీ వింటాం, వార్తలు వినకుండా
తెలుసు తెలుసు కాంగ్రెస్.
రాముణ్ణి ఎట్లా అన్నారు?
పడుకోము. అది తప్పు కదండి, చాలా తప్పు కదా, అట్లా అనకూడదు కదా.
ఈ వచ్చింది ఆయన చేతిలో జరగాల్సింది జరిగింది.
రాముడు అంటే ఏంటి, అలాంటి విమర్శలు చేయొచ్చా? చెయ్యకూడదు, చేయకూడదు.
మీ చిన్నయ్యనా, సీతాదేవి ఏమన్నా మీ చిన్నమ్మనా, ఏందిరా అంటాడు.
అది తప్పు కదా. అవి ఏం మాటలు?
ఇప్పుడు ఏ ఆయన ఏమైనా ఇప్పుడు అది.
అవి మనం మాట్లాడే మాటలు ఒక దేవుణ్ణి విమర్శించడమా? మనం ఏజ్ ఎంత, మనం ఎక్కడ ఉన్నాము, మనం ఏ భూమి మీద ఉన్నాము, అసలు దేవుణ్ణి అలా విమర్శించడం ఏంటి? అసలు ఈ సృష్టిలో దేవుడు లేకుంటేనే మనం అందరం పుడుతున్నాం, పెరుగుతున్నాం, తింటున్నాం, పడుకుంటున్నాం, లేస్తున్నాం, వైద్యం వస్తే వైద్యం అవుతున్నాం, విద్యకు వస్తే విద్య అవుతున్నాం.
<laughs>
వెనకంటి నుంచి ఉన్నారు కదండి డాక్టర్లు, ఇంజనీర్లు, సాఫ్ట్వేర్లు అందరు ఉన్నారు కదా, పైలట్లు అందరు ఉన్నారు.
అవును.
ఇప్పుడు కొత్తగా వచ్చినాయి ఏంటి? అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, డెవలప్ చేసుకోవాలి. అంతేగాని ఎవరినో విమర్శించి వీళ్ళకి ఓటేయాలి, ఈయన పథకం తెచ్చిండు అట్లా ఇట్లా కాదు. మోడీ చేసిన 100కి 100 కరెక్ట్ అని నేను ఒప్పందం చేసుకుంటాను. నాకు మోడీ అంటే చాలా ఇష్టం అంతే.
ఇష్టం అంతే. రాహుల్ గాంధీ ఎందుకు వద్దంటున్నారు? ఆయన కూడా యువకుడే కదా.
ఇక అవన్నీ మనం విమర్శించకూడదండి ఒక దగ్గర, ఎందుకంటే వార్తల్లో వార్తలు దూరం పోతాయి.
అంతే.
ఎందుకు మనకు చెప్పిన అవి మనం చెప్పుకోవాలి,
ఓవరాల్ గా ప్రైమ్ మినిస్టర్ గా నరేంద్ర మోడీ ఉండాలి అంతే.
ఉండాలి. అదే చాలా 100% కరెక్ట్. గరికపాటి కూడా అదే చెప్తారు కదా, ఆంజనేయ స్వామి మోడీ గారు అంటాడు. విన్నారా మీరు ఎప్పుడైనా గరికపాటి స్పీచ్ అండి?
మోడీ గారు ఆంజనేయ స్వామి.
మోడీ గారు వెళ్ళిపోతే మనకు లేదు, మోడీ గారికే వేయాలి, మోడీ గారు ఆంజనేయ స్వామి నా దృష్టి, మీరు ఎవరేమన్నా తిట్టుకొని అంటాడు గరికపాటి గారు.